Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వాక్యాన్ని చదువుదాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వాక్యాన్ని చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి విషయాన్ని మనం గమనించినప్పుడు, ఇదిగో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, ఐగుప్తీయులలో మరి వచ్చినటువంటి ఏ రోగమైనను నీకు రానియకుండా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా, మనం ఈ మాటని చాలా జాగ్రత్తగా ఆలోచించినప్పుడు మరి స్వస్థపరచు యెహోవాను నేనే అంటే స్వస్థత యేసయ్యలో ఉంది, స్వస్థత దేవునిలో ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి, చూడండి, ఆయన కలువరి సెలువలో తన ప్రాణాన్ని పెట్టి ఇదిగో ఆ కలువరి సెలువలో చిందించినటువంటి ఆయన రక్తము ద్వారా ఇప్పుడు మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా. గాయపడినటువంటి ఆయన చేతులు మనల్ని స్వస్థపరుస్తున్నాయండి. గాయపడినటువంటి ఆయన హస్తాలు మనల్ని బాగు చేస్తున్నాయండి. నా దేవుని బిడ్డలారా, వైద్య శాస్త్రములను తిరగరాయగలిగినటువంటి ఇదిగో ఆయన స్వస్థతను మనము కన్నులారా అనుభవించాలి అని అంటే ప్రభు అంటాడు, ఇదిగో నా ఆజ్ఞలన్నిటిని మీరు గైకొనాలి, నా మాటను నీవు శ్రద్ధగా వినాలి, నా ఆజ్ఞలన్నిటినీ కూడా నీవు గైకొనాలి. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది కూడా యేసయ్య దగ్గర బాగు చేయబడతారండి, యేసయ్య దగ్గర స్వస్థపరచబడతారండి. కానీ స్వస్థపరచబడిన తరువాత ఆయన మాటనే నిర్లక్ష్యపరిచేస్తారు, ఆయన మాటని ప్రక్కకు పెట్టేస్తారు. ఆజ్ఞలు లేవు, మరి కట్టడలు లేవు, పాటించే విధానము లేదు. కానీ నా దేవుని బిడ్డలారా, అలా ఉంటే మనము కృతజ్ఞత లేని వారమండి. ప్రభు ఎదుట మనకు కృతజ్ఞత ఉండదండి. కానీ మనం ఆయన ఆ వాక్యమును గైకొని ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను మనము అనుసరించినప్పుడు మేలులను ప్రభు మనకు కుమ్మరిస్తాడండి. అందుకనే ప్రభు అంటున్నాడు కదా, ఐగుప్తీయులకు వచ్చినటువంటి రోగములలో ఏది కూడా నీ దగ్గరికి నేను రానియను. హల్లెలూయా. రోగము నిన్ను ఏలుబడి చేయదు, రోగము నిన్ను బాధించదు, రోగము నిన్ను మరి కృంగదీయదు. కారణం ఏంటంటే నేనే రోగాన్ని నీ దగ్గరికి రానియలేదు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఇదిగో ప్రభు మాటను బట్టి మనం ముందుకు నడవటానికి మనం ఇష్టపడాలి. కనుక నా దేవుని బిడ్డలారా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ రోజుననైనా ఈ యొక్క పగటిపూట ఈ కృపా వార్తను వింటున్నటువంటి నా ప్రభా, ఇదిగో నీ ప్రజలను బట్టి నైనా ప్రార్థిస్తున్నాను. ఎవరెవరైతే అనారోగ్యం చేత బాధపడుతున్నారో, ఎవరెవరైతే నైనా అయ్యా ఇదిగో నా తండ్రి కృంగిపోయి ఉన్నారో వారందరినీ నాయన మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువా నా తండ్రి స్వస్థపరిచి ఆరోగ్యం నుంచి అయా క్షేమం దయచేయమని దేవాని చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.